Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజైతే బియ్యం కానీ పప్పులు కానీ లేకుండా ఇన్స్టెంట్గా కేవలం 10 నిమిషాల్లోనే హెల్తీగా వెయిట్ లాస్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. స్వీట్ కార్న్ గింజల్ని సపరేట్ చేసుకోవాలన్నట్టు మనకి దీనికైతే పిండిని రుబ్బుకొని పిండిని పులియ పెట్టుకోవాలి, మళ్ళీ బియ్యము పప్పులు నానబెట్టుకోవాలనే టెన్షన్ లేకుండా హెల్తీగా ఇన్స్టెంట్గా స్వీట్ కార్న్తో ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. స్వీట్ కార్న్ గింజలు సపరేట్ చేసుకుని ఉంటాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసేసుకొని అందులోనే ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పండు టొమాటో కూడా వేసేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఒక రెమ్మ పచ్చి కరివేపాకు, అలాగే 2 సాంబార్ మిరపకాయలు కూడా తుంచి వేసుకొని కొన్ని నీళ్ళు వేసేసుకొని కోర్సుగా ఇక్కడ చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అంటారు కదండి, అదేనండి ఉప్మా రవ్వ అని కూడా అంటారు. అలాగే ఒక కప్పు జొన్నపిండి అయితే వేసుకుందాం. ఈ జొన్నపిండి ప్లేస్లో మీరు కావాలంటే బియ్యపిండి వాడొచ్చండి. నేను ఎక్కువ ఆల్మోస్ట్ ఇన్స్టెంట్ రెసిపీస్కి అన్నిటికీ జొన్నపిండినే వాడతానన్నట్టు, కొద్దిగా డైజెషన్ చాలా బాగా అవుతుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందనేసి మనం తగినన్ని కన్సిస్టెన్సీకి చూసి నీళ్లు వేసేసుకొని ఇక్కడ చూపించిన విధంగా బ్యాటర్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ కూడా మనకి ఈ విధంగా దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీకి ఉండాలి, మరీ థిక్గా ఉండొద్దు, మరీ లూజ్గా ఉండొద్దు అన్నట్టు ఈ విధంగా చేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కింద ఇంకా తక్కువ అన్నట్టు వంట సోడా వేసుకుందామండి. ఒక పించ్ ఆఫ్ అన్నంతే వేసుకొని పిండిలోకి కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది హీట్ చేసుకోవాలన్నట్టు. ఈ విధంగా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటె బ్యాటర్ వేసేసుకొని దోశని మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా వస్తుంది మనకి తీసుకోవడానికి కూడా, ప్యాన్కి స్టిక్ అవుతుంది అనేది ఏం టెన్షన్ లేదన్నట్టు. ఈ విధంగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని బాగా కాల్చుకున్నారంటే బాగా ఎర్రగా మనకి మంచి కలర్తో దోశలు అయితే వచ్చేస్తాయి. చూసారు కదండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా, అలాగే చూస్తేనే తినాలనిపిస్తుంది. హెల్తీగా ఇన్స్టెంట్గా కేవలం 10 నిమిషాల్లోనే బియ్యం కానీ పప్పులు కానీ లేకుండా స్వీట్ కార్న్తో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. దీన్ని అయితే ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే సరిపోతుంది. మీకైతే ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తా.